జై మహంకాల్ భైరవ హర హర మహాదేవ్. మీకు సమస్యలు ప్రతి ఒక్క రెమెడీస్ మీకు చెప్తానా, ప్రతి విషయం చెప్తాను. వాట్సాప్లోకి వచ్చి గురువుగారు మాకు ఇట్లా సమస్య ఉంది అని చెప్తాండ్రు. సరే మీకు చెప్తానా, మీరు నన్ను కలవాలనుకుంటే మీకు నెంబర్ ఉన్నది, మా ఆఫీసు బేన్రెడ్డి కాలనీ, మీరు కలవచ్చు, మాట్లాడి మీ సమస్య గురించి ఏందో తెలుసుకోవచ్చు, పరిష్కారం. నెంబర్ ఉన్నది, ఆ నెంబర్ గల్ చేస్తే మీకు చెప్తా. ఆదివారం గురువారం ఆఫీస్కు సెలవు ఉంటుంది. ఆ రోజు ఫోన్ కాల్ చేయకండి. ఫోన్ కాల్ చేసి గురుగారు మాకు ఇట్లున్నది, మాకు అట్లున్నది, మాకు పరిష్కారం ఇట్లా అంటే మీకు పరిష్కారం చెప్పిందమ్మా. ప్రతి వీడియోలో ఉన్నది, ప్రతి వీడియోలో నేను ప్రతి ఒక్కటి చెప్పుకుంటూ వచ్చిన నేను సమస్యలకు. గురువారం మేము ఇట్లా పోయినా మా గురువుగారి దగ్గర ఇట్లా కాలేదంటే, అమ్మ నేను ఇదివరకు కూడా చెప్పినా వీటి గురించి చెప్పకండి, పోయిన దాని గురించి వాళ్ళు ఎందుకు చేసిండ్రు అనేది మీకు తెలుసు, వాళ్ళకు తెలుసు. నన్ను కలిస్తే నేనేం జరిగింది, నేనేం చేసినా అనే విషయం మీకు చెప్పగలుగుతాను, మీకు పరిష్కారం చేయగలుగుతా. నాతో సాయమైంది కొండంత చేయకుండా రవ్వంతనన్నా మీకు నేను పరిష్కారం చేయగలుగుతా. ఆత్మశాంతికి మీకు ఎట్లా పని కావాలనో ఆ విధంగా చేయగలుగుతా. అంత పెద్దగా అయితే నీకు రేపు పొద్దుగానే కోట్లు వస్తాయి అయితే నేను చెప్పా. నీకు వచ్చే కాడికి పది రూపాయలు చేసుకుంటే ఐదు రూపాయలైనా మిగిలేటట్టు. ఈ రోజులలో ఐదు రూపాయలు అంటే నువ్వు చేసేది రెండు రూపాయల పని, బయట పది రూపాయల అప్పు ఉంటుంది. ఈ రెండు రూపాయలకు పది రూపాయలకు అసలు తేడానే లేకుంటుంది. దానికి మిత్తికి మిత్తి, మిత్తికి భారీ వడ్డీ ఇంకా పడుతూనే ఉంటుంది నీకు. ఇక దాని గురుగారు నేను ఇట్లా అయిపోయినా అప్పుల పాలు అయిపోయినా అంటే నీ జీతం ఎంత? ఐదు వేలు జీతం, పదివేలు, లేదా ఈ రోజులో ఇరవై వేలు జీతం. నువ్వు చేసింది ఎంత అవతల? లక్ష రూపాయలు అప్పు. ఆ లక్ష రూపాయల అప్పుకు ఎంత అవుతుంది మిత్తి కడితే? మూడు రూపాయలు వేసుకున్నా మళ్ళీ నీకు మిత్తి పెరిగే, నీ జీతం అక్కడ పోవాలి, నీ ఇంటి సమస్య తీరాలి, నీ భార్య భర్తలు, నీకు నీ బండి ఖర్చు, నీ ఫోన్ బిల్లు, ఈ ప్రతి ఒక్కటి ఉంటుంది. మళ్ళీ నీకు బయట సోపతి, మళ్ళీ వాళ్ళతో, ఇవన్నీ ఓంగ మిగిలేదెంత? ఉల్టా మళ్ళీ ఇంకో యాభై వేలు అప్పు పోతుంది. కానీ ఇది నీ జీవితం ఎక్కడికి పోతుంది? అప్పులకే పోతుంది. ఎందుకు పోతుంది అది? అది నువ్వు తెలుసుకోవాలి కదా. నాకు అయిపోయినా, నాకు అప్పులైనా, నేను ఎట్లయినా గురువుగారు అట్లయినా అంటే నువ్వు చేసేది పది రూపాయల పని, పది రూపాయల పనికి నువ్వు అవతల ఇంక ఇరవై రూపాయలు చేస్తున్నావు. ఇట్లా కట్టుకుంటూ పోతుంటే నువ్వు ఎన్నడు తీర్ తీర్చుకుంటావు? దీని గురించి మళ్ళీ ఎవరి దగ్గరికి పోయి చూపించుకుంటే మళ్ళీ ఆడో ప ఇరవై పదో మళ్ళీ అది ఖర్చు, మళ్ళీ దానికి ఎంత అవుతుంది నీకు? మూడు నాలుగు లక్షల, ఐదారు లక్షలకు వచ్చింది. ఏం చెల్లి తెచ్చి కడతావు జీతం? ఈ నెల వస్తే నెల మళ్ళీ నెల రాదు.
ఇప్పుడున్న విధానానికి మనం తినే ఖర్చుకు మనం చేసే విధానం ఇప్పుడున్న నడక మనకు సరిపోదు. అది ఒక్కడు పని చేస్తే నలుగురు ఇంట్లో కూర్చుంటే పని కాదు. విన్నావా? మనం ఎక్కడ దెబ్బతింటున్నాం అనేది అది కూడా చూసుకోవాలి. ఒట్టిగానే నిందే కూడా వెయ్యద్దు ఎక్కడ కానీ. డబ్బు ఏ విధానంగా పోతుంది, నువ్వు చేసే పది రూపాయల విలువకు నలభై రూపాయలు ఖర్చే అవుతుంది, బయట ఇంకా ఎక్స్ట్రా తీసుకొస్తాను. దాన్ని తీసుకొచ్చి మనం ఇంకా నువ్వు ఎటు చేయలేక స్తోమత లేక ఇంకా విధి విధానాలన్నీ అన్నీ అర్థమైపోతాయి నీకు. అప్పటికి జీవితం అంటే ఏంది, ఇంత ఘోరంగా అయిపోయింది నా జీవితము, ఇట్లా అయిపోయింది, నేను చేసే జీ జీతం ఇంత, నేను ఫస్ట్ మంచిగా ఉన్నా, పెళ్ళి అయినాక నేను ఇట్లా అయింది, నా పిల్లలు ఇదంతా నాకెందుకు అని అక్కడికి అయిపోదు జీవితం. మనిషి మానవ జీవితం చాలా అద్భుతమైంది. పశువులు జంతువులకు వీటికి నోరు లేవు, కానీ మనిషికి ఉన్నది. మనిషికి ఏం చేయాలన్నా మనిషి సాధిస్తే ఏదైనా చేయగలుగుతాం, ఏ విధానమైనా. ఇలా ఇరవై రూపాయలు అప్పు అయిందనుకో ఈ నెలల, దాన్ని తీర్చుకునేటందుకు ఎన్నో కష్టపడి ఏదో విధానంగా భార్యాభర్తలను పోషించి మనం ఆ ఇరవై రూపాయలు తీర్చినప్పుడే మనకు విలువ. దాని ఇరవై రూపాయలు తీర్చక దానికి అరవై రూపాయలు తయారు చేసినాం అనుకో, మన పక్క పంటోడు కూడా రేపు పొద్దుగాల అవును నీ సొమ్మే తింటాడు, నీతోనే ఉంటాడు, అన్ని రకాలు ఉంటాడు, మళ్ళీ పది మందికి చెప్తాడు, ఆ పది మంది నీ దగ్గర ఆ ఇచ్చే పది రూపాయలు ఇయ్యరు. ఇట్లా మనము మానవ జన్మం ఎత్తినప్పుడు దానికి ఏ విధానంగా మనగడ జరుగుతుంది అనే విషయం తెలుసుకొని శోధించుకొని బయటకు వెళ్ళినప్పుడే మానవ జన్మకు అర్థం. కర్మ ఉన్నాయి, కర్మలు ఉన్నాయి, కర్మలు లేవని కాదు. నువ్వు చేసిన కర్మ నీ ఏమన్నే వెంటాడుతుంది. అది ఇది ఒక్కటే కర్మ కాదు, చేసుకున్న భార్య కూడా పూర్వ జన్మలో ఆమె ఏమో ఎవరో నీకు తెలుసా? తెలుసా నీకు ఆమె ఎవరు అనేది? పిల్లలు పుట్టినప్పటి నుంచి, అవును పెళ్ళి అయినప్పుడు మంచిగానే ఉంటాం, పెళ్ళి అయిపోయినాక పిల్లలైనాక ఇంకో రకంగా తయారవుతుంది. ఆ తయారైనప్పుడు ఇక మనం చెప్పరాదు. ఇక అది కర్మలు ఉన్నాయి, కర్మలు లేవని ఎవరు కూడా చెప్పరు. కర్మలు లేవు, కర్మలతోని కాదు, కర్మలతోని అన్నీ జరుగుతాయి. అయ్యో ఇప్పుడు నాది ఇంతే ఉంది కదా, నేను నా పంతుల దగ్గర చూసుకున్నా, నా రాశి బలం కరెక్ట్ లేదు. రాశి బలం పన్నెండు రాసులలో ఏ క్షణం ఎప్పుడు ఏం మారుతుందో ఎవరికి తెలియదు. అది ఇప్పుడు మారుతుంది, గడియ ఇట్లున్నది అన్నప్పుడు నెక్స్ట్ గడియ ఏం జరుగుతుందో కూడా ఇరవై నాలుగు గంటలలో ఏం జరుగుతుందో చెప్పగలుగుతావా? చెప్పలేవు కదా. ఇవన్నీ ఉన్నాయి, లేవు అన్నది ఏం లేదు. కానీ నువ్వు చేయవలసిన విధానం ఏంది? పది రూపాయలు అప్పు చేసినప్పుడు పది రూపాయలు ఎక్కడి నుంచి తెంపుతావు? ఈ పది రూపాయలు నీకు ఇక్కడ ఉన్నాయి, ఈ పది రూపాయలకి ఐదు రూపాయలు అటు పోతే ఐదు రూపాయలు ఇంట్లో కావాలి, ఐదు రూపాయలకి ఇంకా పదిహేను రూపాయలు ఇంట్లో అవసరం ఉంటుంది. అగో దాన్ని అప్పుడు సరిదిద్దుకున్నప్పుడే నువ్వు బయటపడతావు. ఆ సరిదిద్దినప్పుడు లక్షకు పది, పదికి లక్ష, నాలుగు, ఐదు ఇట్లా పోయినాయి అనుకో, ఉన్న జాగా అమ్ముకుంటే లాస్ట్కి వస్తే ఏమవుతుంది? కట్టె తాడు కనబడుతుంది. ఒక కట్టె నీకు తాడు కనబడుతుంది, ఆ తాడు పాము లెక్క అనిపిస్తుంది. అర్థం చేసుకుంటే మీకే అర్థమవుతుంది. అక్కడ జీవితం అక్కడ దాంతో ఆగిపోవద్దు. మానవ జన్మ అద్భుతమైన జన్మ. ఏడేడు పద్నాలుగు లోకాలు ఉన్నాయా? ఉన్నాయి. దాంట్లో కూడా శరీరంలో ఎన్ని తత్వాలు ఉన్నాయో నీకే తెలియదు. గురువులు అంటే ఒట్టి ఏదో చెప్తారు, ఏదో అయిపోతుంది, కానీ వాళ్ళు కూడా అన్నీ శోషించి పరిశీలించి వాటి గురించి తెలుసుకొని ఈ విధానంగా వచ్చి చెప్తే వాళ్ళని నిందించుడు కరెక్ట్ కాదు. విన్నావా? మీరు కూడా అర్థం చేసుకొని మీ పనులలో మీరు ఎట్లా చేసుకుంటే మంచిగా ఉంటుంది, ఎందు గురించి ఎక్కడ పోతుంది, ఏం జరిగింది అనేది తెలుసుకున్నప్పుడే జీవితం దానికి కొనసాగుతుంది. అర్థం చేసుకొని జీవితం అనేది ముందుకు తీసుకుపోవాలి. ఏదో అయిపోయింది కదా, జరిగిపోయింది కదా, ఇక నేను ఉండలేను, పిల్లల్ని పిల్లలు ఇంకో రోడ్డు పాలు అయిపోతారు, భార్య ఎట్లయిపోతుంది, ఘోరాతి ఘోరంగా అయిపోతే అప్పటికి నీ జీవితం అయిపోయింది అనుకో నువ్వు వెళ్ళిపోతే మరి పిల్లలు వాళ్ళ జీవితం. నేను వచ్చినప్పుడు పిల్లలు తెచ్చినా, నువ్వు వచ్చినప్పుడు పిల్లలు తేలే, కానీ నువ్వు వచ్చినప్పుడు ఒక్కనివే వచ్చినావు, కానీ వచ్చినప్పుడు భార్య వచ్చింది నీకు, భార్యతో పాటు పిల్లలు వచ్చారు. ఒక్కనే వచ్చిందంటే ఒక్కనే, మరి ఒక్కనివే ఇంతెందుకు వచ్చింది నిన్న? ఇది కూడా అర్థం చేసుకోవాలి. కర్మఫలం, కర్మ ఎప్పుడు అది పెరుగుతుంది తగ్గుతుంది. నీ అప్పు ఎట్లా పెరుగుతుందో ఇది కూడా పెరుగుతూనే ఉంటుంది, తగ్గుతూనే ఉంటుంది. ఇవాళ ఉన్న బాధ రేపు ఉండదు. మనిషి చచ్చినోడు ఇవాళ ఉన్నది ఏడుతారు, రేపు పొద్దున ఏడవరు. వాని జీవితానికి వాడేవాడు ఏం మంచి చేసిండో తిడతారు. అట్లొద్దు. మీ జీవితాన్ని సర్దిద్దుకొని పరిష్కారం ప్రతి ఒక్కదానికి ఉంటుంది. దాన్ని ఆలోచించి పరిష్కారం గురించి ఎంకలాడుకొని పనులు ముందుకు తీసుకుంటూ భార్య పిల్లలను చూసుకుంటూ పోషణ చేసుకుంటూ ఎవరితోని ఎట్లుండాలి, ఎవరితోని ఏంది అని తెలుసుకున్నప్పుడు జీవితం అనేది ముందుకు పోతుంది.